అందరికీ నమస్కారం. డబ్బు సమస్యలు పోవాలంటే ఆదివారం రోజు ఉదయం తలుపు తీయగానే ఈ పని చేయండి చాలు. మీకున్న ధన సమస్యలు తొలగిపోతాయి. ఊహించనంత డబ్బు వస్తుంది. ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తిరుగులేని యోగాలు కలుగుతాయి. చాలామంది తీవ్రంగా ధన సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. అంటే అప్పులు కావచ్చు, ధనం ఉండకపోవచ్చు, సంపాదన లేకుండకపోవచ్చు, ఇలా రకరకాల ధన సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. ఇలా ధనం విషయంలో తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ విధానంగా మీకు కూడా ధనపరమైన సమస్యలు ఉంటే ఆదివారం రోజు తప్పనిసరిగా ఉదయం లేవగానే ఈ పరిహారం చేయండి చాలు. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. లెక్కలేనంత ధనం వస్తుంది. మీరు ఎప్పుడు ఊహించనంత ధనం వస్తుంది. సిద్ధశాస్త్రం చెప్తుంది. మరి ఇంతకీ ఆదివారం ఉదయం లేవగానే ఏం చేస్తే ధన సమస్యలు పోతాయనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు హిమాలయాల్లో చిక్కుకుపోయిన ప్రవరుడు అనే ఒక బ్రాహ్మణుడి కథను విందాం. పూర్వం అరుణాస్పదం అనే పట్టణంలో ప్రవరుడు అనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతడు గృహస్థాశ్రమం ధర్మాలను పాటిస్తూ అతిథి అభ్యాగత సేవలు చేస్తూ కాలం గడిపేవాడు. అతడికి తీర్థయాత్రలంటే చాలా మక్కువ. కానీ దేవతా అర్చన, మాతాపిత సేవ, అతిథి అభ్యాగత సేవ, సాధ్యాయము అన్ని నియం తప్పకుండా శ్రద్ధగా చేయడంతో ఎక్కడికి వెళ్ళడానికి కుదిరేది కాదు. భార్య పిల్లల్ని చూసుకోవడం, చెట్లను పశుపక్షాదులను పోషించడం, అన్నీ తీర్చుకోవడం, ఇలా ఒకదానికొకటి చేస్తూ ఉండడంతో పాపం అతను ఎంత ప్రయత్నించినా కానీ తీర్థయాత్రలకు వెళ్ళపోయేది కాదు. తీర్థయాత్రలు చేసిన ఒకరు తెలియగానే వారిని ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చి యాత్ర విశేషాలు తెలుసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు చాలా తీర్థయాత్రలు చేసిన సిద్ధుడు ఒకడు అతడి దగ్గరికి వచ్చాడు. ఆ సిద్ధుడు అతి చిన్న వయసులోనే ఎన్నో తీర్థయాత్రలు చేశాడని తెలుసుకుని ప్రవరుడు, స్వామి, కర్తవ్య పాలనే సర్వతీర్థక్షేత్ర దర్శన ఫలదాయకమని తెలిసినా కూడా ఆ పవిత్ర ప్రదేశాలను ప్రత్యక్షంగా చూడాలన్నది నా కోరిక. కానీ ప్రతిదినం కర్తవ్య నిర్వహణతోనే గడిచిపోతున్నది. నేను సులభంగా తీర్థయాత్రలు చేసే ఉపాయం బోధించండి అని ప్రార్థించాడు. ఆ మాటలు విని ప్రవరాఖ్యుని గృహస్థ ధర్మ పాలన దీక్షణకు సంతోషించి సిద్ధుడిలా అన్నాడు. నాయనా ప్రవర, మన శాస్త్రాల్లో ఇటువంటి అవసరాల కోసమే కొన్ని సిద్ధులు శక్తులు సంపాదించే విధానాలు చెప్పబడి ఉన్నాయి. ఇది ఉపయోగించి సునాయాసంగా తీర్థయాత్రలకు వెళ్ళి రావచ్చు. నీ కర్తవ్యాలను కూడా పాటించవచ్చు. నా వద్ద ఒక పాదలేపనం ఉంది. దీనిని పాదాలకు పూసుకుంటే నువ్వు మనోవేగంతో సంకల్పించిన ప్రదేశంలోనే చేరగలవు అని చెప్పాడు. మహదానందంతో ఆ పసరును ఆ సిద్ధుని వద్ద నుండి స్వీకరించాడు ప్రవరుడు.
మరునాడు ప్రవరుడు ఇంటనున్న తల్లిదండ్రులను సేవించి తన నిత్య అనుష్ఠానాలన్నీ కూడా పూర్తి చేసుకొని అన్ని అవసరాలు తీర్చి కుటుంబ బాధ్యత భార్య సహనశీలికి అప్పగించి అతిథి అభ్యాగత సేవ చేయమని చెప్పి సూర్యాస్తమయం లోపల ఇంటికి చేరాలన్న సంకల్పంతో పాదాలకు లేపనం రాసుకుని హిమాలయ పర్వతాల పవిత్ర క్షేత్రాలలోని పుణ్యతీర్థాలను ప్రదేశాలను చూడడానికి వెళ్ళాడు. ఆ హిమాలయ పర్వతాల సొగసును వర్ణించటం ఆ బ్రహ్మకైన తరమా? కొండల కోనల నుండి ప్రవహించే సెలయేర్లు, నదుల సరోవరాల చప్పట్లు, పించాలు విప్పి ఆ ధ్వనులకు ఆర్తనాదం చేసే ఆ నెమళ్ళు అన్నీ చూడసాగాడు ప్రవరుడు. ఆ రమణీయ పర్వతాలను దర్శించి ఇక ఇంటికి బయలుదేరి వచ్చి మిగిలిన ప్రదేశాలను చూద్దామనుకున్నాడు ప్రవరుడు. ఊరు చేరాలని సంకల్పించుకున్నాడు. కానీ కదలలేకపోయాడు. కిందకు చూస్తే కాలికి లేపనం లేదు. మంచు నీటిలో పాదలేపనం కరిగిపోయిందని అప్పుడు తెలుసుకున్నాడు ప్రవరుడు. ఇక మొదలు నరికిన వృక్షమైపోయాడు. ఓ భగవంతుడా, ఇదెక్కడి కర్మపాశం? ఎక్కడ అరుణాస్పదం? ఎక్కడ హిమాలయ పర్వతాలు? ఆలోచనారహితంగా రావచ్చునా? ఎంత తెలివి మాలిన పనిచేశావు అని నిమిషం కనిపించకపోయినా చింతించే తల్లిదండ్రులను, అనుకూలవతి సాధ్వి అయిన అర్ధాంగిని తలుచుకొని బాధపడ్డాడు. ఆడుతూ పాడుతూ చదువుకుంటూ ఉండే నా ప్రియశిష్యుని ఎంత విచారిస్తున్నారో, అతిథులకు భోజన సదుపాయాలు ఏమవుతున్నాయో, అగ్నిహోత్రాలు నిత్యానుష్ఠానాలు చేయలేని ఈ దుస్థితి ఎవరికీ రాకూడదు అని పరిపరి విధాలుగా అవిచాడు ప్రవరుడు. ఇంతలో వరూధిని అని గంధర్వ కన్య ప్రవరాఖ్యుని ప్రలోభ పెట్టాలని అనేక ప్రయత్నాలు చేసింది. అనుష్ఠానాలు చేయలేకపోతున్నావే అనే దుఃఖం ఒకవైపు, వరూధిని శృంగార చేష్టలు మరొక వైపు. ఇంతలో సూర్యుని అస్తమిస్తున్నాడని సంధ్య వార్చిన జీవితం వ్యర్థమనిపించింది ప్రవరుడికి. ఇన్నాళ్ళు నేను చేసిన అనుష్ఠానం అయిపోతుందా అని అనుకొని భ్రాంతి చెందాడు. ఇంతలో దుఃఖం వదిలి కర్తవ్యం ఆలోచించాలని ప్రవరుడు అనుష్ఠానాలు చేయాలని దృఢ సంకల్పంతో అగ్నిదేవుని మనసులో తలిచి, నేనే గనక నిత్యానుష్ఠాన తత్పరునైతే, కర్తవ్య పాలన దక్షునైతే ఆ అగ్నిదేవుడే నాకు దారి చూపుగాక అని అనుకున్న మరుక్షణం అరుణాస్పదంలోని తన గృహంలో ఉన్నాడు ప్రవరుడు. కర్మసాక్షి అయిన భగవంతుడికి నమస్కరించి అనుష్ఠానాలు చేసుకుని ఇంటిల్లిపాదిని ఆనందింపబరిచాడు ప్రవరుడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, నిత్య కర్మలను కర్తవ్యాలను మనస వాచ కర్మన ఆచరించిన ప్రవరుడిని రక్షించి అతని నిష్టకు అంతరాయం కలగకుండా కాపాడినాడు భగవంతుడు. ధర్మో రక్షితి రక్షిత అనే సూక్తికి ఇంతకంటే నిదర్శనం ఉంటుందా? గృహస్థ ధర్మాలేంటో ఈ కథలో ప్రవరుడు మనకు చక్కగా చూపించినాడు. దేవతార్చన, మాతాపిత సేవ, అతిథి సేవ, పశుపక్షాదులను వృక్షములను కాపాడటం, స్వాధ్యాయము అంటే శాస్త్ర పురాణ పఠనం విడవకుండా చేసి ఋషులకు కృతజ్ఞత చూపించడం ముఖ్య కర్తవ్యాలను చూపడం.
ప్రవరుడిని మనోనిగ్రహం అసామాన్యం. సౌందర్యవతి అయిన వరూధిని ప్రలోభాలను పట్టించుకోకుండా భార్యోన్ముక్తుడైన ప్రవరుడు మనకు మార్గదర్శి. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం అనేది సూర్యదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో వారు ఆదివారం రోజు ఉదయం లేచి తలుపు తీయగానే సూర్యుని చూసి ఒక నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత 4 ఎండు మిరపకాయలను తీసుకొని కుడి చేతిలో 2 ఎండు మిరపకాయలు, ఎడమ చేతిలో 2 ఎండు మిరపకాయలను పట్టుకొని వాటిపై కొంచెం గల్లుప్పు కూడా వేసి మీ మెయిన్ డోర్ బయటకు వచ్చేయండి. వచ్చి ముందు మెయిన్ డోర్కు దిష్టి తీసినట్టుగా 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. అంతే. ఇలా మొత్తం 7 ఆదివారాలు చేయాలి. దీంతో పాటుగా ఆదివారం రోజు ఉదయాన్నే చెంబుడు నీటితో సూర్యుడికి ఆజ్యం ఇవ్వండి. ఇలా 7 ఆదివారాలు చేసి చూడండి. ఖచ్చితంగా మీకు ఉండే ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. నాలుగు వైపుల నుండి ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. ఎండు మిరపకాయల పరిహారం గురించి శాస్త్రాల్లో చెప్పారు. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల ధనమేమి పోతుంది, అప్పులు కూడా తీరిపోతాయి. కనుక మీరు కూడా రేపు ఆదివారం మొదలుపెట్టి 7 ఆదివారాల పాటు పరిహారం చేసి ధనలాభాన్ని పొంది ఆనందంగా జీవించండి. రేపు ఆదివారం రోజు ఈ రెండు కలిపి మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లండి చాలు. మీ కష్టాలు, అప్పుల బాధలు తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆదివారం అనేది చాలా పవిత్రమైన రోజు. సూర్యశక్తి అధికంగా ఉండే రోజు. మా ఇంట్లో బాగా కష్టాలు వస్తూ ఉన్నాయి, విపరీతంగా ఆర్థిక సమస్యలు సతమతమవుతూ ఉన్నా అని బాధపడేవారు ఖచ్చితంగా ఆదివారం రోజు ఈ రెండింటిని కలిపి గుమ్మం దగ్గర చల్లండి. మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఆదివారం రోజు గుమ్మం దగ్గర ఏం చేయాలి, ఏం చల్లాలి, ఏం చల్లితే సమస్యలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదివారం అంటే సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఆదివారం రోజు గుమ్మం మీద ఇది చల్లితే మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, దశ మారిపోతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే గుమ్మాన్ని దైవ స్వరూపంగా భావిస్తారు. దైవశక్తులు ఇంట్లోకి రావాలి అంటే గుమ్మం ద్వారానే వస్తాయి. అలాంటి గుమ్మం దగ్గర ఆదివారం రోజు ఈ పరిహారం చేసుకోవడం వలన మీ జీవితం మారిపోతుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఆదివారం రోజు ఈ పరిహారం చేయటం వలన కష్ట నష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు. అంతేకాదు, విపరీతంగా మిమ్మల్ని ధనం ఆకర్షిస్తుంది, డబ్బు వస్తుంది. ధనానికి సంబంధించిన ఎలాంటి సమస్యల నుండి అయినా సరే మీరు సులభంగా బయటపడతారు. అప్పుల బాధల నుండి బయటపడతారు, అప్పులు తీర్చేస్తారు. చాలామందికి అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. జీవితం అన్నాక అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఇలా అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి.
ఇలా సమస్యలు రావడానికి ప్రధానమైన కారణం నెగిటివ్ ఎనర్జీ. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే రకరకాలుగా సమస్యలు వస్తూ ఉంటాయి. పిల్లల ఆరోగ్యం పాడైపోవటం, ఇంటి యజమాని ఆరోగ్యం బాగోలేకపోవటం, ఇంట్లో ఎవరు ఒకరికి ఎప్పుడు తలనొప్పి రావటం, ఇంట్లో ఉండాలి అంటే చిరాకుగా అనిపించటం, ఏమీ పని చేయకపోవడం, పని చేయాలనే ధ్యాస ఉండకపోవటం, ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందని తెలియజేసే సంకేతాలు. ఈ నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. ఆరోగ్య సమస్యలు, తలనొప్పి, చిరాకు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆదివారం రోజు ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో సూర్యుడు రాకముందే ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. ఏమీ లేదు, ఆదివారం రోజు చిన్న గ్లాసులో స్వచ్ఛమైన నీళ్లు కొన్ని తీసుకోండి. రాగి గ్లాసు, వెండి గ్లాసు, స్టీల్ గ్లాసు, గాజు గ్లాసు, ఇలా ఏ గ్లాసులో తీసుకున్నా పర్వాలేదు. ఏదో ఒక గ్లాసులో నీటిని తీసుకోండి. అలా గ్లాసులో నీళ్లు తీసుకున్న తర్వాత ఆ నీటిలో కొంచెం కర్పూర పొడి వేయండి. కర్పూర పొడి అంటే ఏమీ లేదు, పచ్చ కర్పూరాన్ని తీసుకొని పొడి చేసి ఆ పొడిని నీటిలో కలపండి. పచ్చ కర్పూరం లేకపోతే కర్పూరం బిళ్ళలనైనా సరే పొడి చేసి నీటిలో కలపండి. దీంతో పాటు మీ ఇంట్లో అత్తరు ఉంటే ఆ అత్తర్ని కూడా 2 చుక్కలు నీటిలో కలపండి. ముఖ్యంగా మల్లెపూల వాసన వచ్చే అత్తరు కానీ లేదా గులాబీ పూల వాసన వచ్చే అత్తరు కానీ కలిపితే చాలా మంచిది. అసలు అత్తరు మీ దగ్గర లేకపోతే రోజ్ వాటర్ కొంచెం కలపండి. ఇలా ఇవన్నీ నీటిలో వేసిన తర్వాత మీ నీటిని బాగా కలిపి ఆ నీటిలో బిర్యానీ ఆకు వేసి ఆకుతో గుమ్మం దగ్గర నీటిని చల్లండి. చల్లటం అంటే జారి పడిపోయేంతలా చల్లడం కాదు. బిర్యానీ ఆకు సహాయంతో ప్రోక్షణ చేయండి. మెయిన్ డోర్ గుమ్మం మీద ముందు ప్రోక్షణ చేయండి, అంటే చల్లండి. ఆ తర్వాత మీ ఇంట్లో అన్ని గదుల్లో మూల మూలల్లో కూడా ఈ నీళ్లు చల్లండి. ఆదివారం రోజు ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో వారికి పదే పదే తలనొప్పి రావటం, అనారోగ్యం చేయటం, ఇంట్లో ఉండాలనిపించకపోవడం, చిరాకుగా అనిపించటం, ఇలాంటి సమస్యలన్నీ కూడా పోతాయి. పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. ప్రతి ఆదివారం గనక ఈ పరిహారం చేశారంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు ఉండే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా ఎవరైతే మేము ఎంత ప్రయత్నం చేసినా అప్పులు తీర్చలేకపోతున్నాము అని ఎప్పుడు దిగులుగా ఉంటారో అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితం అనేది వస్తుంది.
అప్పులు తీర్చే మార్గాలు తెలుస్తాయి. ధన సంపాదన పెరుగుతుంది. ఏ పని చేసినా ఆ పనిలో కలిసి వస్తుంది. ఇంటి ఇల్లాలు లేదా ఇంటి యజమాని లేదా ఇంట్లోని పిల్లలు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎలాంటి సమస్యలు ఉన్న వాళ్ళైనా సరే ఈ పరిహారం చేస్తే చాలా చక్కటి ఫలితాన్ని పొందుతారు. కాబట్టి మీరు కూడా ఆదివారం రోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపిన నీటిని చల్లండి. మీకు ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు ఆదివారం రోజు ఈ విధంగా చేసుకోండి. ఇంటి ముందు ఇలా ఎండు మిరపకాయలతో దిష్టి తీసుకోండి, మంచి జరుగుతుంది.